గురు, మన విజయవాడలో ఇక్కడ ఫంక్షన్స్ కి ఈ luxury premium AC banquet hall ఫ్రీగా ఇస్తున్నారని తెలుసా మీకు? అలాగే ఇక్కడ ఓ ప్లేట్ ఫుడ్ కాస్ట్ ఎంతో కూడా చూడండి. నేను ఈ రోజు మన కానూరు సోనో విజన్ ఆపోజిట్ లోనే ఉన్న the Telugu house restaurant లో ఫంక్షన్ ఉంటే వెళ్ళానండి. పార్కింగ్ లో ఉన్న ఈ వెహికల్స్, అలా రెస్టారెంట్ లోకి ఎంటర్ అవ్వగానే ఈ క్రౌడ్ చూడండి, వెయిటింగ్ లో ఉన్నారు. ముందుగా ఒకసారి రెస్టారెంట్ కూడా చూద్దామని లోపలికి వెళ్ళాను. క్లాసీ లుక్ తో ప్రీమియం గా భలే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కూడా రెస్టారెంట్ అంట. అయినా ఫుల్ బిజీ బిజీగా మంచి సందడిగా ఉంది. ఇంకా మెయిన్ గా నేను వెళ్ళిన ఈ ఫంక్షన్ లో ఈ బ్యాంకెట్ హాల్ 300 మెంబర్ కెపాసిటీ అంట. ఇక్కడ టూ బ్యాంకెట్ హాల్స్ ఉన్నాయి అన్నారు. ముందుగా మాకు ఇక్కడ welcome drink, starter తో స్టార్ట్ చేశారు. ఇక్కడ పర్ ప్లేట్ కాస్ట్ ₹700 అంటండి స్టార్టింగ్ ప్రైస్. ఈ ఫంక్షన్ లో మాకు మెయిన్ కోర్స్ లో రెండు రకాల స్వీట్లు, అపోలో ఫిష్, రోటీ, కాజు పన్నీర్ కర్రీ, వెజ్ బిర్యానీ, ఇంకా ఈ రెస్టారెంట్ స్పెషల్ మటన్ దమ్ బిర్యానీ, చికెన్ curry, prawns fry, ఇంకా వెజ్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మెయిన్ గా వీళ్ళ సర్వీస్, ఫుడ్ టేస్ట్ మాత్రం సూపర్ గా ఉన్నాయండి.